శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1 నుంచి 31 మధ్యలో జరగబోయే మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి తులారాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలిస్తే పంచమ స్థానం అందు శని వక్రి, విజయస్థానంలో రాహు, అష్టమ స్థానంలో కుజ గురులు, దశమంలో రవి, లాభంలో బుధ శుక్రులు, వ్యయంలో కేతువు. ఇది చాలా గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలమైన స్థానంలోనే ఉండడం జరిగింది. ఇక మనం వరుసగా పరిశీలించినప్పుడు రాశ్యాధిపతి అష్టమాధిపతి శుక్రుడు. అటువంటి శుక్రుడు లాభస్థానంలో బాధక స్థానంలో సంచరిస్తున్నాడు. సో ఆ కారణం వల్ల జాతకుడికి స్వయం కృషితో ధనయోగం ఏర్పడే అవకాశం ఉంది. దాంతో ఒక విధంగా ఆకస్మిక ధనలాభం అనొచ్చు, ఏదైనా ప్రైజ్ రూపంలో మనీ అనొచ్చు, లేదంటే మనం చాలా కాలంగా దాచుకున్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లో సేవింగ్స్ వల్ల అవ్వచ్చు, ఇన్సూరెన్స్ వల్ల అవ్వచ్చు, లేదా ఇతరుల మరణం వల్ల మనకి సంక్రమించినటువంటి ఆస్తి కానీ ఇన్సూరెన్స్ అమౌంట్ కానీ కావచ్చు, లేదంటే మనది కాని ధనం లంచం రూపంలో కావచ్చు, బహుమతి రూపంలో కావచ్చు. ఆ విధంగా శుక్రుడు కాబట్టి మనకి ఆ విధంగా లాభస్థానంలో ఉండడం వల్ల ధనయోగం ఏర్పడింది. అలాగే ముఖ్యంగా శుక్రుడు లాభంలో ఉన్నప్పుడు స్త్రీల ద్వారా మరి మనకి ఏదో ఒక శుభం జరుగుతుంది. అది మనకి మన తల్లిగారు అవ్వచ్చు, అత్తగారు అవ్వచ్చు, వదిన గారు అవ్వచ్చు, మీ యొక్క సంతానం కూడా స్త్రీలు ఉంటే వాళ్ళ సహకారం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి జాతకుడికి ఉన్నత విద్య అవకాశాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఏదన్నా మీరు కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్నా, లేదా ఉన్న వృత్తితో పాటు అదనంగా ఏదన్నా ఆదాయం సంపాదించే ప్రయత్నం చేసినా ఈ సమయంలో మీకు అనుకూలించే అవకాశం ఉంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్కంతో పాటు అదనపు ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు భాగ్యాధిపతి లాభస్థానం అంటే అదృష్టం. మనకి ఎన్ని గ్రహాలు ఎంత అనుకూలించినా అదృష్టం సరిగ్గా లేకపోతే మనకి ఏది కూడా చేయదాకా రాదు. అటువంటి భాగ్యాధిపతి లాభస్థానంలో ఉంటూ రాశ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల జాతకుడు గతంలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ద్వారా లాభం కలిగే అవకాశం ఉంది. ఏదో ఒక శుభవార్త వింటారు. ఇది స్త్రీలకి ఇంకా అనుకూలంగా ఉండే అవకాశం అన్నమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతాన యోగం కానీ, వివాహం జరగడం కానీ, వివాహ సౌఖ్యం లభించడం కానీ, గతంలో ఉన్నటువంటి వివాహ సమస్యలు సాల్వ్ అవ్వడం మొత్తం మీద జరుగుతుంది. అలాగే తోడబుట్టిన వారు ముఖ్యంగా స్త్రీలు అక్కచెల్లెల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. ఈ లాభస్థానం చాలా బాగుంది.
దాని తర్వాత రవి దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. ఆ కారణం వల్ల జాతకుడు వృత్తిలో చాలా క్రమశిక్షణతో చాలా స్ట్రిక్ట్గా మేనేజ్మెంట్ క్వాలిటీస్ కలిగి ఉండి వృత్తి నిర్వహిస్తాడు. అలాగే వృత్తిలో ప్రమోషన్ కానీ అభివృద్ధి కానీ రావడం జరుగుతుంది. అదనపు బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిలో కూడా మంచి పేరు ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ రాశిలో ఎక్కువగా సినిమా రంగం, సెలబ్రిటీ రంగం, ఫైనాన్సు, ఆర్థిక సంస్థలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా పదవి అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఆగస్టు 16 తర్వాత 11వ స్థానంలోకి గురువు మారడం, రవి మారడం వల్ల మరి మీకు అప్పుడు ప్రభుత్వ సహకారం కానీ మీ యొక్క ఆదాయం పెరగడం కానీ జరిగే అవకాశం ఉంది. ఇది కూడా మీకు చాలా అనుకూలించే గ్రహాలు. అంటే ముఖ్యంగా రవి, శుక్ర, బుధులు అనుకూలిస్తూ ఉన్నారు. శని పంచమంలో వక్రించి ఉండడం వల్ల చాలా కాలంగా మీకు ఉన్నట్టే speculation, share market, easy money జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కావలసిన వారిని సంప్రదించి నిర్ణయం తీసుకోండి. ప్రేమ సంబంధించిన విషయంలో డిసప్పాయింట్మెంట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. వివాహాలు లాంటివి ఏమైనా కుదుర్చుకునే వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికోసం ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకొని తగు విధంగా జాగ్రత్త పడటం కూడా మంచిది. అంటే గతంలో కుదుర్చుకున్న సంబంధం కూడా ఏదో కారణం వల్ల వెనక్కి వెళ్ళిపోవచ్చు కాబట్టి దాన్ని ఆలోచించండి. అలాగే ఏంటంటే మరి ప్రేమ సంబంధించిన విషయాలు కూడా పోస్ట్ పోన్ అవడం కానీ అది ఏదో విధంగా ఎడబాటు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. మరి నాలుగో స్థానం మీద కూడా అర్ధాష్టమ శని ప్రభావం కొంతవరకు ఈ గురువు శని వక్ర గమనం వల్ల జరిగింది కాబట్టి దానికోసం కూడా మీరు ఖచ్చితంగా ఏదో ఒక మనసుకి కష్టం కలిగించే వార్తలు వినవలసి ఉంటుంది కాబట్టి సో అది ఒక ఇబ్బంది. రాహు ఆరో స్థానంలో ఉండడం విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదన్నా దీర్ఘకాలంగా ఉన్నటువంటి కోర్టు సమస్యలు కానీ ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. న్యాయం మీ వైపు జరుగుతుంది. సాధారణంగా మీతో శత్రుత్వం పెట్టుకొని ఎవడు కూడా ఈ సమయంలో నెగ్గలేడు. ఇది ముఖ్యంగా ఏంటంటే సెలబ్రిటీ రంగంలో ఉన్నవాళ్ళు, ఎక్కువ సినిమా ఫీల్డు, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ వృత్తిలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ యొక్క టాలెంట్కి తగినటువంటి ఉపాధి అవకాశాలు కూడా రావడం లభిస్తూ ఉంటుంది. ఇక అష్టమంలో కుజుడు, గురువు, ఇది కొంతవరకు ధన విషయంలో అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఏదైనా ప్రమాదాలు జరగడం కానీ జరిగే అవకాశం ఉంది కాబట్టి, అలాగే హెల్త్ పరంగా ఎవరైనా కొద్దిగా డయాబెటిక్ సంబంధించింది, కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు తగు విధమైన జాగ్రత్త తీసుకోవడం మంచిది. వృద్ధులు, పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఏదో విధంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ఆకస్మికంగా ప్రమాదానికి కారణమవుతుంటాడు. అయితే గురువు ఉండడం వల్ల అంత పెద్దగా జరగకపోవచ్చు. ఏదైనా జాగ్రత్త తీసుకోవడం మంచిది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది.
ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా 100కి 100% జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగ నూనె అని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల, అలంకరించిన తర్వాత తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా 108 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి 108 ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే, స్త్రీలైతే పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక 108 తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల 100% మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.